నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు అన్నదాత సుఖీ పథకం గురించి మనం వీడియోలో ఒకసారి క్లారిటీ మాట్లాడుకుందాం. ఈ పథకంలో ఉన్నటువంటి మార్గదర్శకాలు ఏంది, దీని విధి విధానాలు ఏది, దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరికొరికి ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇది ప్రతి ఒక్క రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఓకేనా? అయితే కనుక ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కాబట్టి ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఎంత? ఆరు వేల రూపాయలు. పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, అది పోను మిగతాది అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీ పథకం కింద ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మరి పిఎం కిసాన్ అనేది ఆరు వేల రూపాయలు అనేది నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతలకు ఇస్తుంది. రెండు వేలు రెండు వేలు రెండు వేలు లెక్క, అవునా కదా? అయితే అదే మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీ పథకం వచ్చేసి మూడు విడతలకు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయింది. ఏ రోజైతే కనుక పిఎం కిసాన్ ఇస్తాడో అదే రోజు ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే మనకి ఈ నెల ఇరవై తారీఖున, జూన్ ఇరవై తారీఖున పిఎం కిసాన్ డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుకు పడతాయి. అదే రోజు అన్నదాత సుఖీ పథకం అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఎంత సార్ అమౌంట్ అంటే కనుక ఫస్ట్ విడత, తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు వేలు, పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి రెండు వేల రూపాయలు, ఆడికి ఏడు ఏడు వేల రూపాయలు అవుతుంది. తర్వాత రెండో విడతలో రెండో విడతలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, ఆడికి ఏడు ఏడు వేలు అవుతుంది. ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేలు. తర్వాత మూడో విడత కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు. ఓకేనా? మళ్ళీ అక్కడికి ఆరు వేల రూపాయలు, టోటల్గా ఇరవై వేల రూపాయలు. అర్థమైతే ఈ విధంగా అయితే మనకు అమలు చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మూడు విడతలుగా ఇచ్చింది, ఆ మూడు విడతలుగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయడం జరుగుతుంది. వీటికి క్లియర్. ఈ పథకాన్ని వచ్చేసి ఈ నెల జూన్ ఇరవై తారీఖున ప్రారంభించడం జరుగుతూ ఉంది కాబట్టి జూన్ ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, రైతు ఖాతాలో డబ్బులు పడతాయి ఏడు వేల రూపాయలు మొదటి మొదటి విడతలో. అయితే కనుక ఈ పథకానికి మనకి ఇంతకుముందు ఖచ్చితంగా ekyc ప్రాసెస్ అనేది తీసుకురావడం జరిగింది. ఎప్పుడు ఇరవై తారీఖులోపు ఖచ్చితంగా ekyc ప్రాసెస్ అనేది వేయాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అప్డేట్ అయితే మార్చినాడు. ఈరోజు జూన్ పదహారో తారీఖు నుంచి ekyc ప్రాసెస్ అనేది అవసరం లేదు, కొద్దిమంది మాత్రమే ekyc వేయాలి, అందరు కాదని చెప్పేసి గవర్నమెంట్ ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఎందుకు ఈ అప్డేట్ తీసుకురావడం జరిగిందంటే కనుక ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో చాలామంది సర్వీసులు లబ్ధి పొందుతూ ekyc ప్రాసెస్ అనేది వేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ డేటా అనేది ఈ గ్రామ వార్డు సచివాలయం జిఎస్డబ్ల్యూలో ఉంది, కానీ అవసరం లేదు.
మరి ఎవరంటే కనుక ఎటువంటి సర్వీసు లబ్ధి పొందకుండా ఇతర రాష్ట్రాల్లో ఉంటూ ఇప్పుడు అన్నదాత సుఖీ పథకానికి అప్లై చేసుకుంటారు కదా, అటువంటి వారైతే ఖచ్చితంగా బ్యాలెన్స్ ఉంటుంది. ఓకేనా? ఇంకోటి, కొత్తగా భూమి రిజిస్టర్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ ఉంటుంది. ఈ మనకి ekyc ప్రాసెస్ అనేది అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అందరికీ అవసరం లేదు, కొద్ది మందికి మాత్రమే మనకి ekyc ప్రాసెస్ అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి వాళ్ళకి తెలియజేస్తారు ఎవరెవరు బ్యాలెన్స్ అనేది. ఓకేనా? ఇంకపోతే కనుక ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక ఎక్కడ అప్లై చేసుకోవడానికి మీకు ఎటువంటి అవకాశం అంటూ ఉండదు. ఎందుకంటే కనుక ఈ పథకం వచ్చేసి, ఈ అన్నదాత సుఖీ పథకం వచ్చేసి ఈ వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా తీసుకోవడం జరిగింది. అంటే కనుక ఇంత ముందుకు తల్లికి వందన పథకం వచ్చేసి మనకు ఏ విధంగా అయితే కనుక స్కూల్లో డేటా తీసుకొని ఆ పథకాన్ని ప్రారంభించినాడో అదే విధంగా ఈ వెబ్ల్యాండ్ డేటా తీసుకోవడం జరిగింది. రైతుల వివరాలు తీసుకొని ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. అర్థమైందే? ఇంకపోతే కనుక ఈ పథకానికి ఉన్నటువంటి మార్గదర్శకాల గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నాం. ఈ పథకాన్ని లబ్ధి పొందాలంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఈ పథకాన్ని వర్తించదు, ఆదాయం పన్ను చెల్లించేవారు. ఓకేనా? ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వంలో కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులే ఉండకూడదు. రిటైర్డ్ అయి పింఛన్ తీసుకునే వాళ్ళు కూడా ఈ పథకం వర్తించదు. ఓకేనా? ఇంకోటి, కుటుంబంలో పదివేలు పింఛన్ లబ్ధి పొందే వాళ్ళకి ఈ పథకం వర్తించదు. ఆ రేషన్ కార్డులో ఎవరైనా పదివేలు పదివేల రూపాయలు పింఛన్ తీసుకునే వాళ్ళైనా ఈ పథకం వర్తి వర్తించదు. ఇంకోటి, కుటుంబంలో ఒక యూనిట్గా తీసుకుంటాడు. అంటే భార్యకు, భర్తకు, పిల్లలకు ఎవరికైనా భూమి ఉంటేనే కన్నా అందరికీ ఇవ్వడు, ఒకరికి మాత్రమే ఇస్తాడు. ఒక యూనిట్గా తీసుకోవడం అంటే అది కుటుంబంలో ఎంతమంది అయినా రేషన్ కార్డు ఉంటే ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తాడు. ఓకేనా? ఇంకొక పాయింట్, మినిమం పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి. పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ ఉంటేనే కన్నా ఈ పథకానికి వర్తింపజేయడం. అంటే ఆల్రెడీ పిల్లల పేరు మీద భూమి ఉంటేనే కన్నా వాళ్ళ కనీసం అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి. పెళ్ళి అయినా కాకపోయినా సంబంధం లేదు, మినిమం పద్దెనిమిది సంవత్సరాలు దాటితే కనుక ఈ పథకాన్ని వర్తింపజేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఇవి మనకు ఉన్నటువంటి కండిషన్స్ ఈ పథకం లబ్ధి పొందాలంటే కనుక. ఇంకోటి, ఈ పథకంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుంటే కనుక ఈ పథకంలో మీ స్టేటస్ చెక్ చేసుకోండి ఫస్ట్. ఈ పథకానికి మేము అర్హత కలిగి ఉన్నామా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ అనేది నేను వీడియోలో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఓకేనా? రెండోది, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా, N P C I National Payment of Corporation India. ఓకేనా? ఇది లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. లింక్ కంపల్సరీ ఉండాలి. లింక్ లేకుంటే మీకు అమౌంట్ రిలీజ్ చేసిన అవ్వదు, అమౌంట్ అయితే పడదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? మీరు అప్రూవల్ అయినప్పుడు మీరు మీ స్టేటస్లో చెక్ చేసుకున్న తర్వాత కింద అప్రూవల్ వస్తుంది. అప్రూవల్ అయిన తర్వాత కూడా మీకు బ్యాంక్ అకౌంట్ లింక్ ఉండాలి. లింక్ లేకుంటే అమౌంట్ పడదు.
అర్థమైందా? ఇవి మనకు ఉన్నటువంటి అన్నదాత సుఖీ పథకం గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.